హలో ఆల్, అందరికీ good morning and also happy Friendship Day and happy Sunday కూడా. సో మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసేసి ఉంటారు. నేను కేవలం డిటర్జెంట్ బార్ కోసం టూ టైమ్స్ zeptoలో ఆర్డర్ చేసుకున్నా అండ్ థౌజండ్ రూపీస్ వేస్ట్ చేసుకున్నా అనిపిస్తుంది. సో ఎందుకు టూ టైమ్స్ కొన్నాను అనేది అండ్ ఇంతకీ నేను ఏమేమి యూజ్లెస్ ఐటమ్స్ కొన్నాను అనేదంతా చూపించేస్తాను. యూజ్లెస్ కాదు, ఫ్యూచర్లో యూజ్ అవుతాయి కానీ కానీ ఇప్పుడు అంటే ప్రెజెంట్ అవసరం లేదు. సో అలాంటి ఐటమ్స్ ఏమేమి కొన్నానో చూపించేస్తాను. ఫస్ట్ ఫస్ట్ బ్యాగ్లో ఏమేమి కొన్నా, ఇది ఫస్ట్ బ్యాగ్. అండ్ ఎందుకు నేను సెకండ్ టైం కొనాల్సి వచ్చిందో మళ్ళీ చెప్తాను. సో ఫస్ట్ టైం ఏమంటే నేను zeptoలో చూసినప్పుడు ఫస్ట్ నాకు డిటర్జెంట్ సోపే అవసరం ఉండే కాబట్టి ఫస్ట్ అదే యాడ్ చేసేసాను కార్ట్లోకి. కానీ ఒక్కటే ఆర్డర్ చేస్తే చాలా పడతాయి ఛార్జెస్ అనేసి, డెలివరీ ఫీజు, హ్యాండ్లింగ్ ఫీజు అవన్నీ చాలా చాలా పడతాయి అనేసి, సో కొంచెం హ్యూజ్గా ఆర్డర్ చేసుకుంటే కొంచెం తక్కువ అవుతుంది అనేసి నేను మళ్ళీ ఎక్స్ట్రా థింగ్స్ యాడ్ చేశాను అనమాట. ఏమంటే ఫస్ట్ థింగ్ లవంగం. సో యాక్చువల్లీ ఉన్నాయి లవంగము, కానీ అవి అయిపోయాక వాడుకోవచ్చులే అనేసి మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నా. మళ్ళీ చిల్లీస్, ఇదైతే వేస్ట్ అండి. నేను యాక్చువల్లీ గ్రీన్ చిల్లీ వాడను, ఓన్లీ రెడ్ రెడ్ చిల్లీయే అండ్ ఆల్సో డ్రైవి ఎండమిర్చిలు మాత్రమే వాడతాను. ఇవి గ్యాస్ట్రిక్ అని అవాయిడ్ చేసేసాను అనమాట. And next thing Fair and Lovely. నేను చిన్నప్పటి నుంచి ఇది ఒక్క క్రీమే వాడతాను అండ్ ఆల్సో ఇది అయిపోయిండే కావాల్సి ఉండే కూడా. సో ఇదైతే ఓకే, యూస్ఫుల్ అనిపిస్తుంది. అండ్ కర్డ్ కర్డ్ యాక్చువల్లీ కావాల్సిందే, ఇది కూడా కావాల్సినవి తీసుకున్నాను. ఫస్ట్ టైం కావాల్సినవి తీసుకున్నాను, కానీ ఇంపార్టెంట్ థింగ్ మర్చిపోయాను. ఎందుకంటే డిటర్జెంట్ ఈరోజే కావాల్సింది అనిపించింది. యాక్చువల్లీ నిన్న సాటర్డే, సో వెదర్ యాప్లో చూశాను అనమాట వర్షం పడుతుందా లేదా అని. సో చూస్తే నిన్న రైన్ చూపించింది, లెవెన్ ఓ క్లాక్ అంతా లైన్ రైన్ చూపించింది. కానీ చూస్తే బాగా ఎండ కాసింది. మళ్ళీ అప్పుడు వాష్ చేసి మళ్ళీ వస్తుందేమో అని అలానే థింక్ చేసి ఓకే ఈరోజు వద్దులే, అట్లీస్ట్ రేపు చూసుకోవచ్చు, రేపు ఎండ వస్తే వాషింగ్ మిషన్కి వేసి ఇంకా కొన్ని మా ఆయన షర్ట్లు అలాంటివి కాలర్ దగ్గర బ్రష్ చేయాల్సిందే తప్పకుండా, సో అలాంటివన్నీ నానబెట్టి వాష్ చేసుకుందాం రేపు అని ఓకే అని లైట్ తీసుకున్నా. ఈరోజు చూశాను వెదర్ యాప్లో, ఈరోజు ఇంకా నిన్నటికంటే ఘోరంగా ఈరోజు రైన్ పడుతుంది అని చూపించింది. కానీ ఇప్పుడు చూస్తే కొంచెం ఓకే, అంత క్లౌడీగా ఏం లేదు, ఎండ వస్తుంది లైట్గా. సో అందుకే కొన్ని వాషింగ్ మిషన్కి వేసేసా. కానీ బట్టలు వాష్ చేయాలంటే నా దగ్గర డిటర్జెంట్ సోప్ లేదు ప్రెసెంట్. సో అందుకే దాని కోసమే మార్నింగ్ ఈరోజు ఇన్ని ఆర్డర్ పెట్టాల్సి వచ్చింది.
అది ఫస్ట్ టైం. ఫస్ట్ టైం తెలుసు కదా నేను ఎలా మిస్ చేశానో. యాడ్ చేశాను, పే చేసేటప్పుడు చూసుకోలేదు, అది యాడ్ అయ్యి యాడ్ చేశాను కదా ఉంటుందిలే అనేసి పే చేసేసాను. అది రీఫండ్ ఆర్డర్ క్యాన్సిల్ అలా చేయలేము కాబట్టి పోయింది. So next time only detergent soap కోసమే ఫస్ట్ టైంకి ఆర్డర్ పెట్టుకున్న ఐటమ్స్ కన్నా ఎక్కువ ఐటమ్స్ కొన్నాను అనమాట. చూపిస్తా ఏమేమి కొన్నానో. సో ఫస్ట్ థింగ్ చాలా అన్హెల్దీ ఐటమ్స్ కొన్నాను అనమాట డయట్ బ్రేక్ చేసుకోవడం కోసం. ఫస్ట్ థింగ్ ఇది బిస్కెట్స్. సండే కదా, అది మా ఆయన ఈరోజు లేదు ఫంక్షన్కి వెళ్ళాడు, సో బోర్ కొడుతుంది కదా అనేసి ఇలాంటివన్నీ ఆర్డర్ పెట్టుకున్నా. కానీ నా డయట్ పోతుందేమో అని భయం వేస్తుంది. ఇవన్నీ చూస్తుంటే చాలా టెంప్ట్ అవుతున్నా. ఇది సెకండ్ ఐటమ్ స్నికర్స్. సో మీలో ఎంతమందికి స్నికర్స్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇది సెకండ్ ఐటమ్. థర్డ్ ఐటమ్ ఇదన్నమాట కురుకురే. ఇది పులియోగరే. సో ఈజీ అండ్ ఫాస్ట్గా టిఫిన్లు చేయాలంటే ఇది కూడా ఒక ఐటమ్. సో మాలాంటి వర్కింగ్ ఉమెన్స్కి ఇది నెసెసరీ. సో ఇది యూజ్ అవుతుంది లేండి. అండ్ ఫైనల్లీ నేను ఇది డిటర్జెంట్స్ అయితే ఈసారి మిస్ చేయకుండా యాడ్ చేసుకున్నాను. ఇది చాలా నెసెసరీ అనమాట ప్రెసెంట్ అయితే. ఇంకోటి సో ఇది కార్న్. కార్న్ ఇదేం వేస్ట్ అవ్వదు, బట్ ఏమంటే అండ్ కాస్ట్ కూడా తక్కువే లేండి, థర్టీ రూపీస్ పడింది టూకి. చాలా ఓకే అనిపించింది. ఇప్పుడు ఆ షాప్కి వెళ్తే ఇది ఒక్కటే థర్టీ రూపీస్, ఒక్కటే థర్టీ రూపీస్ అలా చెప్తారు. సో ఇవి రెండు సేరి థర్టీ రూపీస్ పడింది. సో ఓకే, నాకు చాలా ఇష్టం కార్న్. అండ్ ఇది లాస్ట్ ఐటమ్ ఆనియన్స్. ఆనియన్స్ ఏం వేస్ట్ అవ్వదులేండి, ఇప్పుడు ఉన్నాయి ప్రెజెంట్, కానీ ప్రెజెంట్ అయితే అవసరం లేదు, కానీ యూజ్ అవుతాయి. ఇవండి నేను కొన్న ఐటమ్స్. ఓన్లీ డిటర్జెంట్ సోప్ కోసమే ఇన్ని కొన్నాను అనమాట. సో ఇవన్నిటికీ టూ టైమ్స్ కొన్నా కాబట్టి థౌజండ్ రూపీస్ అయ్యింది అనమాట. థౌజండ్ కాకపోయినా నియర్ టు థౌజండ్ అయ్యింది. చాలా డిపెండెంట్ అయిపోయారండి ఆన్లైన్ డెలివరీ యాప్స్ పైన మనుషులు. సో అండ్ లేజీగా కూడా అవుతున్నారు నాలాగే. సో నేను అందరికీ అన్ చెప్పేది ఏంటంటే, మీకు కావాల్సిన ఐటమ్స్ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడే ముందుగానే కొని తెచ్చుకుంటే ఇలాంటి అన్నెసెసరీ థింగ్స్ అన్నీ యాడ్ చేసే అవసరం ఉండదు మీకు. So once again happy friendship day to all. And also మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.